అమ్మో కంట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు. ఫస్ట్ టైం తెపన్యాకిలో నేను కూడా జాపనీస్ స్టైల్ ఫైర్ చేయబోతున్నాను గైస్. బోర్ కొట్టకుండా అది ఒక ఎంజాయ్మెంట్ అనమాట. ఇప్పుడు ఎగ్స్ తో చేయొచ్చా మనం? Thank you chef. Taste కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. అంటే మీరు తింటున్నప్పుడు మౌత్ ఫీల్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి నిజంగా చాలా బాగుంటది. ఎందుకంటే మనం regular food, regular food making, regular types of biryanis ఇవన్నీ చూసి చూసి మీకు కూడా కొద్దిగా కొత్తదనం కోరుకుంటున్నారు కదా. అందుకనే ఈ రోజు కొత్త రకమైన కుకింగ్ స్కిల్స్, కొత్త రకమైన ఐటమ్స్, అంటే మీకు ఒక డిఫరెంట్ క్యూజిన్ అయితే ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మాక్సిమం వైజాగ్ లోని ఇలాంటి ప్లేసెస్ లేవు. చలో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్ ఇప్పుడే మనం భీమిలి దగ్గరికి అయితే వచ్చాం అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఆ బీచ్ అలల సౌండ్ అయితే మామూలుగా లేదు, చాలా సాటిస్ఫైయింగ్ గా ఉంది. భీమిలి బీచ్ దగ్గరే మనకి నోవోటల్ బీచ్ రిసార్ట్ ఉంటది. ఇక్కడికైతే వచ్చాం ఆ ఫుడ్ ట్రై చేయడానికి. ఇదిగో మనం వెళ్తుంది వచ్చేసరికి తెప్పన్యాకి అని ఉంది కదా. సో ఇలాగా కుకింగ్ ఇదంతా ఉంటది. మీరు లైవ్ లో చూస్తే చాలా బాగుంటది. ఆల్రెడీ ఆర్కే బీచ్ దగ్గర నోవోటల్ ఉంది కదా, అది పెద్దది. ఇదేంటంటే కొద్దిగా బీచ్ రిసార్ట్ టైప్ ఉంటది. అండ్ ఎంటర్ అవుతున్నప్పుడే ఇక్కడ మనకి చూడండి ఫైవ్ ఫిషెస్ అయితే ఉన్నాయన్నమాట. బా ఎక్కువ బ్లాక్ వే ఉన్నాయి, గోల్డెన్ వి ఒక 4-5 ఉన్నాయి అంతే. ఇక్కడ మనకి రకరకాల సిట్టింగ్ అరేంజ్మెంట్స్ ఉంటాయి అన్నమాట. మొత్తం అక్కడ ఒక రెస్టారెంట్, ఇక్కడ ఒక రెస్టారెంట్, బఫేలు ఇవన్నీ. రాగానే ఇక్కడ స్టార్టింగ్ లో కొబ్బరి బొండం కూడా ఉంది. మనమే కొట్టుకుని తాగేయాలా, వీళ్ళు కొట్టేసి ఇస్తారా? ఫస్ట్ అయితే తెప్పన్యాకి ట్రై చేసి నెక్స్ట్ వీడియోస్ లో ఎప్పుడైనా అవి మీకు చూపిస్తాను, ఓకేనా? అసలు ఇలా 5 స్టార్ హోటల్కి ఎంటర్ అయిన తర్వాత మొత్తం ప్రీమియం గా, సైలెన్స్ గా, బ్యాక్గ్రౌండ్ లో ఒక మంచి స్లో మ్యూజిక్ ప్లే అవుతుంటది. ఎంత సైలెన్స్ గా, ఎంత ప్రీమియం గా స్లో మ్యూజిక్ ప్లే అయ్యి మంచి ప్రీమియం ఎక్స్పీరియన్స్ ఇస్తుంది కాబట్టి బిల్లు కూడా అలాగే వాసిపోద్ది. అండ్ ఇక్కడ మనకి బార్ కూడా ఉంటది. ఈ మందు బాటిల్ చూడండి ఎంత ఉందో, మూడు జానర్లు ఉన్నాయి. ఎంత పెద్ద బాటిల్ ఎవరు తాగుతారు రా బాబు. అబ్బో ఇక్కడ చూడండి బోట్ని తిరిగేసి అందులో లోపల లైట్లు పెట్టి భలే సెటప్ చేశారు. Nice creativity. కిందన లాబీ అదంతా ఇంకా తెలిసిందే కదా, 5 స్టార్ హోటల్. 5 స్టార్ హోటల్లో మొత్తం అదంతా రిచ్నెస్, ఆ ప్రీమియంనెస్ కనిపిస్తూ ఉంటది. అండ్ మన పైకి రాగానే టెర్రస్ మీద అయితే స్విమ్మింగ్ పూల్ అయితే ఉంటది అనమాట. రూఫ్ టాప్ మీద మార్నింగ్ టైం అంటే సన్సెట్ టైం లోనైతే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ లో ఉండి ఆ బీచ్ వ్యూ తో ఫోటో తీసుకుంటే క్రేజీ ఉంటది. దాంతో పాటు మార్నింగ్ టైమ్స్ లోని ఇంకా బాగుంటది. అంటే మొత్తం బీచ్ అంతా కనిపిస్తూ ఉంటది. ఇక్కడ నుంచి కూర్చుంటే మీకు అక్కడ అసలు ఏమీ కనిపించదు, మొత్తం ఇన్ఫినిటీ వాటర్ లాగా కనిపిస్తుంది తెలుసా మార్నింగ్ చూస్తే. ఇది డబ్బున్న వాళ్ళ ఎంజాయ్మెంట్ అనమాట. ఇప్పుడు దాకా వచ్చినా కూడా ఈ స్విమ్మింగ్ పూల్ లో దిగే ఛాన్స్ మనకు దొరకలేదు. ఇది వచ్చేసరికి మనకి రూఫ్ టాప్ మీద ఉంటది అనమాట, టెర్రస్ మీద ఉంటది. ఇదే లాస్ట్ ఫ్లోర్. ఇది వచ్చేసరికి తెపెన్యాకి. సో బేసిక్ గా మీకు ఈ వీడియోలోని ఒక 5 స్టార్ హోటల్లోని తెపెన్యాకి అని ఒక జాపనీస్ క్విజిన్ ని ఎలా సర్వ్ చేస్తారు, ఎలా ఉంటది ఫుడ్ అనేది మీకు చూపించబోతున్నాను, ఓకేనా?
ఇక్కడ వచ్చేసరికి తెపెన్యాకి బార్ అనమాట. నార్మల్గా ఇక్కడ రకరకాల డ్రింక్స్ ఉంటాయి అనమాట. సో దగ్గు మందులు అవి కూడా మీకు కావాలంటే కూర్చొని మంచిగా తింటూ తాగుతూ చిల్ అవ్వచ్చు. ఫస్ట్ లోపలికి వెళ్ళి మిగతాది మాట్లాడుతుందా. Thank you. మరి ఫారినర్స్ ఉన్నారు, పర్లేదా? ఇది మనకి సీటింగ్ అయితే ఎంత తక్కువగానే ఉంటుంది. ఒక హార్డ్లీ ఒక ఎంతమందికి సీటింగ్? ఓ 20 మెంబర్స్కా? 40, 14 members, only 14 members సీటింగే. దాంతోపాటు మీకు లైవ్లో నాకు అక్కడ కుకింగ్ చూస్తూ తినాలంటే ఇక్కడ కూర్చోవాలి, లేదు కొద్దిగా సెపరేట్గా తినాలనుకుంటే మీరు ఈ టేబుల్ మీద కూడా కూర్చోవచ్చు. ఇదనమాట మనకి లైవ్లోని ఇక్కడ ప్రిపేర్ అవుతుంటది ఫుడ్. ఇది వెజ్, ఇది నాన్ వెజ్.
నాన్ వెజ్
ఓకే, ఇక్కడ వెజిటేరియన్లోని చాలా ఐటమ్స్ ఉన్నాయి అండ్ నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో మనం సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ లైవ్లో ప్రిపేర్, ఏది సెలెక్ట్ చేస్తే అది లైవ్లో ప్రిపేర్ చేస్తారు, అదేనా?
5 కోర్స్ మీద ఉంటుంది. మీరు అక్కడ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇక్కడ ఏంటంటే మేము లైవ్ ప్రిపేర్ చేస్తాం. Soup and sushi సపరేట్గా ఉంటుంది.
Okay
మేము starter, main course and dessert preparation అవుతుంది.
okay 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 done. First experience ఎలా ఉందో చూడాలి. కాకపోతే ఇక్కడ పెనంతలు శాఖ కొట్టేస్తుంది డైరెక్ట్ గా. సో మనతో పాటు మనకి ఈ రోజు ఫుడ్ ప్రిపేర్ చేసే షెఫ్ అయితే ఉన్నారు తెపెన్యాకిలో. షెఫ్, యాక్చువల్ గా తెపెన్యాకి అంటే ఏంటి, ఆ క్విజిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
యాక్చువల్ అంటే జపనీస్ క్రూజ్ అంటే ఇది ఓన్లీ మన జపనీస్ స్ట్రీట్ ఫుడ్. ఇది అక్కడ వాళ్ళని ప్రిపరేషన్ చేసింది మనం మనకి మన గెస్ట్కి ఎలా ఉంటుంది ఈ food, noodles and main course ఎలా ఉంటుంది వాళ్ళ దాన్ని బట్టి మనకు వాళ్ళు ప్రిపేర్ చేసి వేస్తాం.
ఓకే ఓకే, ఇది maximum experience live cooking experience Okay
Japanese మొత్తం ఆల్ లైవ్. మనకి సూపు, సుషి అనేది మెయిన్ కోర్స్ సపరేట్గా అవుతుంది.
ఓకే,
స్టార్టర్స్ అండ్ ల్యాంప్ dessert అనేది మన ప్రిపేర్ అనేది ప్రిపరేషన్ అవుతుంది.
అంటే మన కళ్ళ ముందే కుకింగ్ ఎక్స్పీరియన్స్ చేస్తూ వేడివేడిగా తినడం ఈ Teppanyaki concept.
All cooking. Yes yes okay.
Okay, thank you chef.
So ఇక్కడ మెనూలోనైతే మనకి veg and non veg options ఉంటాయి. వెజ్‌లోని కూడా 2 ఆప్షన్స్ ఉంటది. నాన్ వెజ్‌లోని 2 ఆప్షన్స్ ఉంటాయి. మనం ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుంటే అందులో ఉన్న ఐటెమ్స్ అన్ని మనకి లైవ్‌లోనైతే ప్రిపేర్ చేస్తారు. ఇంకా ప్రైసింగ్ విషయంలోకి వస్తే వెజ్ అయితే 1499 ప్లస్ టాక్సెస్ పడుతది. అదే నాన్ వెజ్ అయితే 1999 ప్లస్ టాక్సెస్ పడుతది. ఫస్ట్ ఫస్ట్ అయితే టేబుల్ మీదకి జాపనీస్ ఎగ్ డ్రాప్ సూప్ అయితే వచ్చేసింది. ఇది చూడడానికి మనకి చికెన్ చారులా ఉంది. దానిపైన ఎగ్ ఫోమ్ అయితే వేశారు. ఇంకా టేస్ట్ కూడా మిరియాల రసం తాగితే ఎలా ఉంటుందో అలానే ఉంది. బట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే తగులుతున్నాయి. మంచి యాపిటైజింగ్‌గా అనిపించింది.
సో మన సూప్ తర్వాత సెకండ్ ఐటమ్ వచ్చేసరికి టెంప్యూరా ప్రాన్ సూషి అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి పికిల్డ్ రాడిష్ అండ్ ఇది వసాబి, ఇది స్పైసీగా ఉంటది. పైన 2 టైప్స్ ఆఫ్ సాసెస్ డ్రిజిల్ చేసి ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి సోయా సాస్. సో ఒక సూషిని ఇలా తీసుకుని అసలు డైలీ క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి సూషిది. ఇలా సోయా సాస్ లో డిప్ చేసి బాగుంది. సోయా సాస్ మాత్రం భలే స్ట్రాంగ్ గా ఉందిరా. ఆ స్ట్రీట్ ఫుడ్ లో మనం తిని తిని అది కొద్దిగా లైట్ గా ఉంటది, ఎక్కువ ముంచుకుంటాం. ఇది కొద్దిగా స్ట్రాంగ్ ఎక్కువ ఉంది సోయా సాస్, కొద్దిగా ముంచుకున్నా మనకు ఆ టేస్ట్ వచ్చేస్తుంది. యాక్చువల్ వసాబీతో ట్రై చేద్దాం. వసాబీ ఎంత వేసుకుంటే నేను ఇంక ఇంటికి వెళ్ళవసరం లేదు, ఎక్కడో వాష్రూమ్లో కూర్చోవచ్చు. దీన్ని కూడా సోయా సాస్లో ముంచి అంత స్పైసీనెస్ లేదు కానీ బాగుంది టేస్ట్. సూషి టేస్ట్ చాలా బాగుంది. ఒక 2-3 టైమ్స్ మీకు సూషి అలవాటు అయిందంటే ఇంకా దానికి క్రేవింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి, డైలీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఆ స్టిక్కీ రైస్ అండ్ మెయిన్ లోపల ఆ ప్రాన్ అదంతా మొత్తం ఒక మిక్చర్ సోయా సాస్ తో కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఫైర్ చేస్తాం, నేను చేస్తాం, మీరు చేస్తాం.
ఓకే, ఫైర్ మేము కూడా చేయొచ్చా?
మీరు చేస్తాం fire.
Okay, nice. Live cooking start అవుతుంది, ఎందుకంటే ఫస్ట్ టైం లైవ్లో చూడడం.
First start.
Okay, start. క్యాచా? స్కిల్స్ అన్నీ ఇక్కడ మనకి ముందునే డిస్ప్లే చేస్తూ ఉంటారు. ఒకేసారి.
Fire
so నేను కూడా ఒకసారి ఫైర్ ట్రై చేస్తా షెఫ్ లాగా. హెయిర్ గట్ట కాలిపోదు కదా?
no problem.
కాదు, ఏమవుతుంది కదా?
ఏమవుతుంది ఏమని ఫైర్ స్టార్ట్ అవుతుంది ఆటోమేటిక్గా.
ఓకే, ఉన్నదే తక్కువ హెయిర్. ఓకే,
ఫైర్ ఏం చేస్తున్నా స్క్రాప్ జస్ట్ ఉందా చేసి స్పీడ్లో లాగాలి ఫైర్ని క్యాచ్ చేయాలి.
ఫైర్నా? ఓకే, సో ఫస్ట్ టైం తెపన్యాకిలో నేను కూడా జాపనీస్ స్టైల్ ఫైర్ చేయబోతున్నాను గైస్. ఇప్పుడు చేయనా?
కొంచెం బ్యాక్, కొంచెం back, one step one step పెట్టి జస్ట్
okay ఓకే, ఇప్పుడు చేయనా?
ఓకే
ఇంకా అయిపోయింది. అయ్యా, ఇలా పెట్టలాగాల. Second attempt guys. Okay guys, 3 2. అమ్మో కంట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు. ఇల్లు ఊడ్చినట్టు ఊడిచే. ఏ నువ్వు కరెక్ట్గా చేసావు యాక్చువల్గా. ఏ హెయిర్ కట్ట కాలిపోలేదు కదా, కానీ కండ్లు మండుతున్నాయి దగ్గరికి, కంట్లో నీళ్ళు వస్తున్నాయి. అంటే ఫస్ట్ టైం కంగారు వచ్చేస్తుంది, ఏదో చేసేయాలి చేసేయాలని చెప్పి ఎక్కువ ఫైర్ కనిపించాలని చెప్పి మరీ ఎక్కువ చేశారు అనుకోని మొహం మీదకి వచ్చేస్తుంది అగ్గి, జుత్తు గట్ట కాలిపోద్ది. అండ్ మీట్ ప్రాన్స్ కూడా వచ్చేసాయి. ఇలాంటి లైవ్ ప్రిపరేషన్ మనం చూడడానికి కూడా ఒక ఎక్స్పీరియన్సే. కళ్ళ ముందు మనకి చికెన్, ప్రాన్, ఇక్కడ వెజిటేబుల్స్ ఇవన్నీ మిక్స్ చేసి మనకు ఒక ఫైనల్ అవుట్పుట్ అయితే వస్తుంది. మంచి డిష్ రెడీ అవుద్ది.
లేకపోతే జగ్గింగ్ చేస్తాం, ఆమ్లెట్ చేస్తాం, ఆమ్లెట్తో పట్టుకోవాలి, కట్ చేసి త్రో చేస్తాం, నోట్తో పట్టుకోవాలి.
ఓకే, మీరు త్రో చేస్తే మేము నోట్తో పట్టుకోవాలా? ఓకే ఓకే. ఇక్కడ మనకి చూడండి వెజిటేబుల్స్, ఇక్కడ ష్రింప్స్ అండ్ అక్కడ చికెన్ అదంతా కుక్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ మధ్యలో మనకి ఎగ్స్ కూడా.
వేసింది సాల్ట్ పెప్పరే, కానీ స్టైల్గా వేయడం వల్ల చూసారు ఎలా ఉందో. అంటే అది మన నోటికి విసిరితే మనం క్యాచ్ పట్టాలి, అంటే అక్కడి నుంచి విసిరితే మనం క్యాచ్ పట్టాలి యాక్చువల్గా. Nice, super. ఇప్పుడు నెక్స్ట్ మనమే అసలు ఇలాంటి త్రోయింగ్ గేమ్లో నేను చాలా
ఎన్ని చాయిస్లు పట్టగలరు? మూడు చాయిస్లు ఏది పట్టగలరు? 1, 2.
ఫస్ట్ సెకండ్ థర్డ్లోనా ఇలా మూవ్ అవుతూ తీసుకోవాలా? Okay done, let's go.
Ready?
Ready. Yes, first దాంట్లోనే క్యాచ్ పడతావా? క్యాచ్ పట్టరా. రెడీ చేసి రెడీ. త్రో అవ్వగానే పట్టేయాలి. కాళ్ళు చల్లగానే ఉంది, చల్లగానే ఉంది. Let's go. నవ్వేస్తున్నావేంటి?
నార్మల్ చాక్లెట్ పీనట్స్ ఎక్కడ చేసి మనం క్యాచ్ పెట్టుకున్నాం కదా, జస్ట్ స్మాల్ అంతే.
జస్ట్ భయపడక. 3 2 1 let's go.
మీరు అట్లా ఉండండి, ఆలోచించండి. Okay,
Okay, కావాలని షెఫ్ అయ్యా పట్టు కూడా నీ వల్ల కాదని చెప్పి డైరెక్ట్గా తినిపించేశారా. చికెన్, ప్రాన్స్, వెజిటేబుల్స్. క్యాచా పడిపోద్ది.
yes,
Thank you chef. Chef ఇందులో item names teriyaki chicken, butter garlic prawns, ఏది నించోనే రైస్, నించోనే రైసా?
teriyaki chicken, chicken garlic prawn, mincone rice, mincone rice, mincone,
Okay. Butter garlic egg noodles, egg wooden noodles.
wooden noodles, wooden noodles, yes, egg noodles wooden అంటే సాతి వెజిటేబుల్.
Okay okay, saute vegetables. Okay, ఈ 5 ఐటమ్స్ అయితే ఉంటాయి మనకి. అంటే ఇప్పుడు కిచెన్లో ప్రిపేర్ అవుతున్నప్పుడు మీరు ఇక్కడ మాట్లాడుకొని టైం పాస్ చేస్తుంటారు, కానీ లైవ్లో కుక్ అవుతే ఎలా కుక్ చేస్తున్నారు, ఏమేమి వేస్తారో చూస్తారు కదా, అదొక ఇంట్రెస్టింగ్ ఇది అనమాట. టైం పాస్ అయిపోద్ది, బోర్ కొట్టకుండా అదొక ఎంజాయ్మెంట్ అనమాట. సో ఫైనల్ గా ఒకే దగ్గర మనం చూస్తుండగానే 5 ఐటమ్స్ రెడీ అయిపోతాయి. అండ్ ఆ 5 ఐటమ్స్ ని ఇలా మన ప్లేట్ లోనైతే సర్దేస్తారు. సో ఫస్ట్ దేంతో స్టార్ట్ చేద్దాం? ఈ చికెన్ తోనే స్టార్ట్ చేద్దాం. తెరియాకి చికెన్ అంట. ఆ సాస్ లో టాస్ చేశారు కదా, రకరకాల సాసెస్ వేసారు, లైట్ మసాలాస్ ఉన్నాయి. చాలా బాగా కుక్ అయింది చికెన్, మంచి సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉంది. అండ్ ఒక స్వీటిష్ టేస్ట్ వచ్చింది, ఎక్కువ లైక్ స్పైస్ అలాగేం లేకుండా మంచి స్వీట్ టేస్ట్ వచ్చింది. యూనిక్గా ఉంది కొద్దిగా. అంటే మనకి ఇలాంటి జాపనీస్ అండ్ కొరియన్ ఫుడ్లో దొరుకుతుంటుంది కదా ఆ ఫ్లేవర్. కానీ చికెన్ భలే కుక్ అయిందిరా, చాలా సాఫ్ట్గా ఉంది, ఆ జ్యూసీనెస్ ఉంది మెయిన్ చికెన్లో. నైస్. ఇవి వచ్చేసరికి బటర్ గార్లిక్ ప్రాన్స్ అంట. ఏవో మసాలాలు వేసి చెడగొట్టేయకుండా ఆ ప్రాన్ టేస్ట్ ఉంచుతూ మనకి లైట్ మసాలాస్ వేసారు కదా.
ప్యూర్ ప్రాన్ ఫ్లేవర్ తెలుస్తూ అబ్బో భలే ఉంది. నించోనే రైసా? మరి కూర్చొని నించోనే కాదు నూడిల్స్.
రైస్ నూడిల్స్
ఇది బటర్ గార్లిక్, ఇది నించోనే రైసా? ఓకే, నించోనే రైస్ కూర్చొని తినొచ్చా? మా వాళ్ళు ఇలాంటి ఎల్కేజీ జోకులు ఏకిరా అని అంటారు, నన్ను అంటారు. సర్లే ఏదో ఒకటి రైస్, ఫ్రైడ్ రైస్ చేద్దాం. ఆ సాస్ టేస్ట్ చాలా బాగుంది. అంటే స్పైస్ కూడా వచ్చింది. స్పైసీ అడిగావు కదా, ఆ స్పైస్ పేస్ట్ వేసారు. జెస్సీ వాళ్ళు కొద్దిగా ఎక్స్ట్రా స్పైస్ అడిగారు, అందుకే పట్టగానే ఆ ఘాటు కూడా తెలుస్తుంది. కానీ బాగుంది. లైక్ కొద్దిగా ఈ స్టిక్కీ రైస్ టైప్ వస్తుంది అనమాట టేస్ట్. సో జాపనీస్లో ఎక్కువ స్టిక్కీ రైస్ తింటారు కదా, ఆ type of texture and taste వస్తుంది. నైస్. అండ్ ఇవి వచ్చేసరికి సాతే వెజిటేబుల్స్, క్యారెట్, జుకినీ ఇవన్నీ ఉంటాయి. మధ్య మధ్యలోని ఫారినర్స్ ఇలాంటివి తింటూ పక్కన వెజిటేబుల్స్ ఆకుకూరలు ఎక్కువ తింటారు కాబట్టి వాళ్ళు కొద్దిగా గట్ హెల్త్ బాగుంటుంది వాళ్ళది. ఇది వచ్చేసరికి రైస్ నూడిల్స్, ఒకసారి ట్రై చేద్దాం. ఇది కూడా మంచిగా ఇందాక చేసిన ఎగ్స్ ఇవన్నీ ఇందులో మిక్స్ చేసేసారు. Let's try egg noodles. Normal noodles లా ఉండదు, రైస్ నూడిల్స్ ఆ టెక్స్చర్ డిఫరెంట్ ఉంటుంది అండ్ ఆ టేస్ట్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. అంటే మీరు తింటున్నప్పుడు మౌత్ ఫీల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అన్ని ఐటమ్స్ మన కళ్ళ ముందు చేశారు, అన్ని సాసెస్ అన్ని మసాలాలు వేసారు, పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చింది తెలుసా. ప్లేట్ కల్లా మొత్తం ఖాళీ చేస్తాం.
మీరు 3 చేయగలరా?
3 చేయగలను గైస్. ఈరోజు నేను జగ్లింగ్ చేస్తాను, మా వాళ్ళకి నేను ఎంటర్టైన్మెంట్ ఇస్తాను ఇక్కడ. అంటే బాల్స్ అంటే పర్లేదు కానీ ఎగ్స్ అంటే కొద్దిగా భయం వేస్తుంది నాకు.
ఎగ్స్గా ఓకే, లెమన్ ఆడుతారా? లెమన్ ఆడుతారా? లెమన్స్ ఫస్ట్ లెమన్ చేయాలి.
లెమన్తో ఫస్ట్ లెమన్తో చేద్దాం, ఎందుకంటే ఎగ్స్ కదా. షెఫ్ కూడా కొద్దిగా భయపడుతున్నారు మనకి ఎగ్స్ ఇవ్వాలంటే, ఎందుకంటే వీటితో మనం ఇప్పుడు ఒక డిష్ ప్రిపేర్ చేయాలి. బట్ లెమన్తో ఫస్ట్ చేసిన తర్వాత ఎగ్తో ట్రై చేద్దాం.
ఫస్ట్ ఈ రెండు. ఓకే, ఫస్ట్ ఈ త్రో చేసినప్పుడు ఈ త్రో వదలాలి, ఈ త్రో చేసినప్పుడు ఈ త్రో వదలాలి.
ఓకే
నెక్స్ట్
ఓకే, నేను చిన్నప్పుడు యూట్యూబ్లో నేర్చుకున్నాను గైస్, చూడండి. యాక్చువల్ నిజంగానే చిన్నప్పుడు యూట్యూబ్లో నేర్చుకున్నాను. ఓకే ఓకే షెఫ్, ఇప్పుడు ఎగ్స్తో చేయొచ్చా మనం?
ఓకే, స్లో కాస్త చేయొచ్చు.
వద్దులే షెఫ్, అంటే లెమన్ అంటే ఇది పడినా ఏం అవ్వదు కానీ మళ్ళీ ఎగ్ పొరపాటున పడిందంటే ఇబ్బంది. ఇప్పుడు ఫుడ్ అయిపోయింది. లాస్ట్లో నేను షెఫ్ అది dessert teriyaki dorayaki.
Dorayaki design dorayaki pancake with ice cream with Nutella.
Okay okay, Dora cakes, we have our dessert dorayaki with ice cream. ఏ ఇదేంటి కప్ ఐస్ క్రీమ్, కోకోనట్ పుడింగా? Okay okay, ఇది చూస్తే నాకు నిజంగానే డోరేమాన్ గుర్తు వస్తుంది. డోరా కేకులు తిని బతికేసింది డోరేమాన్. Let's try.
సెన్సిటివిటీ ఎక్కువైపోయింది, పళ్ళు జివ్వు అంటున్నాయి. సెన్సోడైన్ వాడాలి అర్జెంటుగా. కానీ చాక్లెట్గా భలే ఉంది, వెరీ నైస్. సో గైస్, ఇప్పుడే తెప్పన్యాకిలోని ఒక మంచి ఎక్స్పీరియన్స్తో పాటు మంచి డిన్నర్ అయితే అయిపోయింది. డిన్నర్ చేసేసి అలా బయటకు వచ్చి స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చున్నాం అనమాట. పొట్ట నిండిపోయింది, చల్ల గాలి, ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు కూర్చొని బయలుదేరొచ్చు. ఇంకా తెప్పన్యాకి అంటే ఎగ్జాక్ట్ గా ఏంటి అని చెప్పేసి గూగుల్ ఓపెన్ చేసి చూసా. Teppanyaki is a post World War II style of Japanese cuisine where chefs grill food, typically steak, shrimp, chicken and vegetables on flat iron griddle. Teppan ఏదైతే దేని మీద అయితే మనకి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారో దాన్ని తెప్పన్ అంటారు. సో ఇలాగా మనకి కూర్చొని మన ఎదురుగానే ఆ తెప్పన్ మీద మనకి ఫుడ్ అయితే లైవ్ లోని గ్రిల్ చేసి ప్రిపేర్ చేస్తారనమాట. ష్రింప్స్, రకరకాల meat items. Renowned for interactive theatrical cooking, it often features knife tricks, flames and high quality ingredients served directly from the hot table. Experience అయితే చాలా మంచి ఎంటర్టైన్మెంట్, మధ్య మధ్యలో జగ్లింగ్స్, ఫైర్స్, మేము కూడా పార్టిసిపేట్ చేసాము. తర్వాత ఆ ఫుడ్ మనకి ప్రిపరేషన్ చేసే ఇది, మధ్య మధ్యలో సాసెస్ వేసినప్పుడు ఆ స్మోక్, వాటితో కూడా ఆ స్మోక్ రావడం, ఆ మూత తీయడం, అది కూడా ఒక ఆర్ట్ లాగా ఉంది చూసారా. అది అంటే లైక్ మనకి అట్రాక్ట్ చేసి ఎంటర్టైన్ చేస్తుంది. సో ఆ జాపనీస్ క్విజిన్, ఆ ఎక్స్పీరియన్స్, ఆ తెప్పన్యాకి ఎక్స్పీరియన్స్ అయితే అదిరిపోయింది. Normal Japanese cuisine, Korean food చాలా చాలా చోట్ల మనకు దొరుకుతుంది. బట్ ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ తోని లైవ్లో మీరు చూస్తూ తినాలనుకుంటే మాత్రం నోవోటల్, అంటే వేరే ప్లేసెస్లో ఎక్కడా లేదు. మనకి జస్ట్ భీమ్లీ నోవోటల్లోనే తెప్పన్యాకి అనేది ఉంది. ఈ ప్లేస్కి రావచ్చు. సో ఆల్రెడీ ఎవరైనా వచ్చి ఎక్స్పీరియన్స్ అండ్ ఈ ఇక్కడ ఫుడ్ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో జెన్యున్గా కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చుంటే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి. సో ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys. How is your experience in Teppanyaki?
చాలా బాగుంది.
చాలా బాగుందా? డిఫరెంట్గా ఉందా? ఆ ఫైర్ ఇది చేయడం కూడా జెస్సీ కూడా చేసింది. ఏ సూపర్ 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 రా జెస్సీ.
నేనే బాగా చేశాను. నాకు నచ్చిందంటే మీకు కూడా నచ్చుతుంది.
వావ్, <laughs> అది సంగతి. ఓకే గైస్, బాయ్. ఎండ్ చేసిన తర్వాత కూడా మాట్లాడాల్సి వస్తుంది చూడండి. ఇంకా చూస్తున్నారా? బాయ్.